ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఆ మంచి సందేశం ఏంటో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? చూడు బిడ్డ, ఒక్కసారి ఇలా చూడమ్మా. 2 నిమిషాలు నా కళ్ళల్లోకి చూస్తూ నేను చెప్పేది పూర్తిగా చివరి వరకు విను. ఇది విన్నాక ఇది 100% నిజం బాబా అని నువ్వే అంటావు. నన్ను నమ్మితే ఇప్పుడే ఇది విను తల్లి. అస్సలు నువ్వు నిరాశపడకు, జాగ్రత్తగా విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం ఈరోజు మన బాబాగారి మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ, ఎప్పుడూ కూడా దేనికి కూడా తొందరపడకు, వెనకడుగు వేయకమ్మా. నీ బాబా చెప్పేది జాగ్రత్తగా విను. నీ మనసు ఎప్పుడూ కూడా ఆందోళనగా ఉంటుంది కదా. నీకు నువ్వు ఎంత సర్ది చెప్పుకున్నా సరే నీ మనసు నీ మాట వినడం లేదు కదా. ప్రతి నిమిషం ఏదో ఒకటి ఆలోచిస్తూ ఏదో కోల్పోయినట్లుగా బాధపడుతున్నావు ఎందుకు తల్లి? అసలు దీనికంతటికీ కారణం ఏంటో తెలుసా అమ్మా? కొన్ని కర్మఫలాలు. అవును తల్లి, ఆ కర్మఫలాల వలనే నీకు ఈ విధంగా జరుగుతుంది. ఇక వాటన్నిటిని తొలగించి నువ్వు ఆనందంగా ఉండాలి అంటే నువ్వు నా కోసం ఏమీ పెద్ద పెద్ద పూజలేం చేయనవసరం లేదు, పెద్ద పెద్ద యాగాలు కూడా చేయాల్సిన అవసరం లేదు. న్యాయంగా ఉంటూ న్యాయమైన పనులు చేస్తే తప్పకుండా నీ కర్మఫలాలన్నీ తొలగిపోతాయి. నువ్వు ఏం చేయాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్నావు కదా. అలాంటి సమయాల్లో నీకు నీ ఆరోగ్యం కూడా సహకరించడం లేదు కదా. ఇదే కదా నీ దిగులు కూడా. అలాంటి సమయంలోనే నువ్వు నా దగ్గరికి వచ్చి, బాబా నేను ఎంత కష్టమైనా భరిస్తాను, ఎన్ని సమస్యలైనా సరే ఎదుర్కొంటాను తండ్రి, కానీ నా ఆరోగ్యాన్ని బాగు చేయండి బాబా అని నువ్వు నన్ను ఆశగా అడిగావు కదా. సరే బిడ్డా, నువ్వు నన్ను ఎంతో ఆశతో అడిగావు. ఇక అలాంటి నీకు ఒక్క విషయం చెప్పనా అమ్మా? మనసు పెట్టి విను. ఇప్పుడు నీ ఆరోగ్యం బాలేదని అసలు నీకు ఎవరు చెప్పారు తల్లి? నాకు చెప్పు. నీ ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉందమ్మా, మరి నాకెందుకు బాబా ఇలా అనిపిస్తుంది అని దీనంగా అడుగుతున్నావు కదూ. దానికి కూడా సమాధానం చెబుతాను విను.
అందుకు కారణం నువ్వు, నీ మనసే తల్లి. ఏంటి బాబా నన్నే అంటున్నారు అంటున్నావా? అవును బిడ్డా, నువ్వు ఒంటరివి అని నువ్వు ఫీల్ అవుతున్నావు. నిన్ను ఎవరూ అర్థం చేసుకోవడం లేదని, అసలు పట్టించుకోవడం లేదు అని, అందరూ ఉన్నా నేను ఒంటరినే అని నువ్వు అనుకుంటూ బాధపడుతున్నావు. బిడ్డా, నీకు ఎలాంటి కష్టం వచ్చినా, ఎంత పెద్ద బాధ వచ్చినా సరే, ఇంకా నీ మనసులో అలజడిగా ఉన్నా కానీ, ఇలా ఏదైనా కానీ ప్రతీదీ నువ్వు నాతో చెప్పుకోమ్మా. అలా నువ్వు నాకు చెప్పే ప్రతీ క్షణం నువ్వు కళ్ళు మూసుకొని నన్నే ప్రార్థిస్తున్నావు. అలా నువ్వు కళ్ళు మూసుకోవడం వల్లనే కదా నీకు నా ఓదార్పుని అందించలేకపోతున్నాను. కాబట్టి ఇంకెప్పుడైనా సరే నువ్వు నా దగ్గరకు వచ్చి మొరపెట్టుకునేటప్పుడు, నీ ప్రార్థనలు చెప్పుకునేటప్పుడు, నీ కోరికలు నన్ను అడిగేటప్పుడు కేవలం నువ్వు రెండే రెండు నిమిషాలు నా కళ్ళల్లోకి సూటిగా చూడు. ఇక ఆ క్షణం నీ మనసులో ఉన్న బాధ అంతా నేను తొలగించేస్తాను. అంటే నేను లాగేసుకుంటాను. నీ మనసులో ఉన్న భారమంతా దించేసి నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉండేలా నేను నీకు ఆనందాన్నిస్తాను. నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ కూడా నా కళ్ళ ద్వారానే నీకు సమాధానమిస్తాను. అవును బిడ్డా, నీ ప్రతి సమస్యకు కూడా పరిష్కారం చూపుతాను. నా చూపుతోనే నీ ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా నీ లక్ష్యం వైపు వేయిస్తాను. కాబట్టి ఇక నువ్వు దేనికి భయపడకు, బాధపడకు. నువ్వు నా బిడ్డవి, Sai బిడ్డవి. నీ మంచి చెడు, కష్టం సుఖం అన్నీ కూడా నాకు అప్పగించి నువ్వు ప్రశాంతంగా ఉండు. చెప్పనా తల్లి, అసలు ఈ లోకాన్ని కేవలం నా రెండు కళ్ళతోనే నేను పరిపాలిస్తున్నాను. ఇప్పుడు నీకున్న కష్టమే చాలా పెద్దది అని అనుకుంటున్నావు కదా. ఆ కష్టాన్ని ఈ ప్రపంచంలో నేను తప్ప ఇంకా ఎవ్వరూ భరించలేరు, ఇంత బాధని ఎవ్వరూ కూడా తట్టుకోలేరు అని భ్రమపడుతున్నావు. కానీ తల్లి, నీ కష్టం చాలా చిన్నది. అందులో నుంచి నువ్వు బయటపడాలంటే ముందు నువ్వు ఒంటరివి అనే ఆలోచన నుంచి బయటపడు. క్షణంలో నీ బాధ నుంచి బయటపడిపోతావు. నీ మనసుని దృఢంగా ఉంచుకో, నమ్మకంతో ఉండమ్మా, అంతా మంచే జరుగుతుంది. ఎప్పుడైతే నువ్వు నేను చెప్పినట్లుగా నాపై ఎక్కువ నమ్మకాన్ని ఇంకా ఇంకా పెంచుకుంటూ ఉంటావో ఆ క్షణం నుంచి నీకు ఓటమి అనేదే ఉండదు.
అంతా కూడా విజయమే. నువ్వు పట్టిందల్లా బంగారంలా మారుతుంది. ఇక ధైర్యంగా ఉండు. నీకు ఏమి కావాలన్నా సరే సూటిగా నా కళ్ళల్లోకి చూసి ధైర్యంగా అడుగు. అర్థమైంది కదా? నా కళ్ళల్లోనే నీ ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం దొరుకుతుంది. ఇకపై నువ్వు నమ్మకంతో నీ పని మొదలుపెట్టు. తప్పకుండా నీకు విజయం వస్తుందమ్మా. బిడ్డా, ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా? నువ్వు వేసే ప్రతి అడుగు ఎంత ముఖ్యమో అలానే మాట్లాడే మాట కూడా అంతే ముఖ్యమైనది. కాబట్టి నువ్వు ఇతరులతో మాట్లాడేటప్పుడు, ఇతరులకు సలహా ఇచ్చేటప్పుడు ఒకటికి 10 సార్లు లేదా ఒక నిమిషం ఆగి ఆలోచించి నిర్ణయం తీసుకో. అదే నిన్ను మంచి దారిలో నడిపిస్తుంది. అలా కాకుండా ఏదో ఒక సలహా ఇచ్చేస్తే నువ్వే కదా కష్టాల్లో కూరుకుంటావు, నువ్వే కదా సమస్యలు ఇరుక్కుంటావు. కాబట్టి జాగ్రత్త. నీ Sai మాటలు గుర్తుంచుకొని ఆనందంగా ఉండు. నీ జీవితాన్ని అందంగా ఆనందంగా మార్చుకోమ్మా. ఇక నీకు ఎలాంటి దిగులు, భయము, బాధ అస్సలు అవసరం లేదు. సంతోషంగా ఉండు తల్లి. నీ Sai తండ్రి నీకు తోడు ఉన్నారు కదా. ఇక నువ్వు దేనికి కూడా భయపడకు. నీకు ఏం కావాలన్నా సరే కళ్ళు మూసుకొని కాదు, సూటిగా నా కళ్ళలోకి చూస్తూ అడుగు బిడ్డా. అన్నీ వరుసగా ఒకదాని తర్వాత మరొకటి అన్నీ నీ చేతిలో ఉంచుతాను. అలా ఉంచే పూర్తి బాధ్యత నీ తండ్రిగా నాది తల్లి. నా బిడ్డ కోరికలన్నీ తీర్చడం తండ్రిగా నా బాధ్యతే కదా. ఇక నీకు ఎలాంటి సమస్య వచ్చినా, ఎంత పెద్ద బాధ వచ్చినా సరే నేను తొలగిస్తాను. సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరికీ చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. మనకి ఏది కావాలన్నా సరే కళ్ళు మూసుకొని కాకుండా బాబాగారి కళ్ళలోకి చూస్తూ సూటిగా అడగమని బాబాగారు మనకి సమాధానం ఇచ్చారన్నమాట. కాబట్టి బాబాగారు చెప్పినట్లుగానే ప్రతి విషయం కూడా బాబాగారి కళ్ళలోకి చూస్తూ సూటిగా అడగండి. మీ లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది. అలానే బాబాగారు మనకి ఒక చిన్న సలహాని కూడా ఇచ్చారు. అది ఏంటి అంటే, ఎవరికైనా సరే సలహా ఇచ్చేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించమని బాబాగారు చెప్తూ ఉంటారు. అలా కాకుండా తొందరపడి వాళ్ళకి సలహాలు ఇవ్వడం వల్ల మన లైఫే రిస్క్లో పడిపోతుందన్నమాట. ఇది నిజమే కదండి. ఆలోచించకుండా మనం ఒకరికి సలహా ఇచ్చాము అంటే ఖచ్చితంగా మనం కష్టాల పాలవుతాము. కాబట్టి ఎప్పుడూ అలా ఉండకుండా జాగ్రత్తగా బాబాగారు చెప్పినట్లుగా ఏదైనా సరే ఒక సలహా ఇచ్చేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించండి. ఆగి ఆలోచించి నిదానంగా వెళ్ళండి. అప్పుడే లైఫ్ అనేది అద్భుతంగా ఉంటుంది. అలా కాకుండా ఏది పడితే అది, ఎవరికి పడితే వాళ్ళకి సలహాలు ఇస్తూ ఉన్నామంటే మనమే చిక్కులో పడాల్సి వస్తుందన్నమాట. ఇదే బాబాగారు చివరిగా మనకి చెప్పాలనుకుంటుంది. ఈ సందేశంతో పాటు ఒక చిన్న సలహాని కూడా బాబాగారు మనకి అందించారన్నమాట.
కాబట్టి బాబాగారి సందేశమే కదండి, బాబాగారి సలహాలు కూడా మనం తూచా తప్పకుండా ఖచ్చితంగా పాటించాలి. అలా పాటిస్తేనే కదా మన లైఫ్ అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. అలా కాకుండా ఏదో అయిపోయిందిలే, ఏదో చేసేసాంలే, ఏదో ఇచ్చేసాంలే అనుకుంటూ వెళ్తే మాత్రం కష్టాలు ఎదురవుతాయి. కాబట్టి అలా ఎప్పుడు అనుకోకండి. బాబాగారు చెప్పినట్లుగా జాగ్రత్తగా ఉండండి. బాబాగారు చెప్పినట్లు ఎప్పుడూ కూడా మంచి దారిలోనే నడవండి. శ్రద్ధ సబూరిని మాత్రం వదులుకోకండి. అలానే ఇతరులతో మాట్లాడేటప్పుడు కానీ, ఇతరులకి ఏదైనా సరే చిన్న సలహా కానివ్వచ్చు, పెద్దదైనా కానీ ఏదైనా కానీ సలహా ఇచ్చేటప్పుడు కొద్దిగా ఆగి ఆలోచించండి. ఒకటికి 2-3 సార్లు, 10 సార్లు కానీ లేదా 2 నిమిషాలైనా సరే ఆగి ఆలోచించి సమాధానం ఇస్తే అది మన జీవితానికి మంచిగా ఉంటుంది. అలానే మనం కష్టాల్లో పడకుండా సంతోషంగా ఉండేలాగైతే చూసుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఈరోజు బాబాగారు పంపించిన ఈ సందేశం, అలానే ఈ చిన్న సలహా మీ అందరికీ కూడా ఎంతో బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. అలానే అందరూ కూడా పాటిస్తారు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. కాబట్టి అందరూ బాబాగారు చెప్పిన దారిలో నడవండి. అందరి జీవితం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, సంతోషంగా ఉంటారు. సో ఇక మరి చూసారు కదండి, అది ఈ వీడియో. ఈరోజు ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.